మరి కాన్స్టిపేషన్లో చాలా మటుకి మోషన్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ ఉన్న వాళ్ళకి ఇంకో మంచి రెమెడీతో అయితే సార్ వచ్చేసారు. మరి సార్తో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, మన లాస్ట్ టైం వీడియో చాలా మంది ట్రై చేసి వాళ్ళందరికీ సక్సెస్ కూడా అయింది. కానీ అది డే బై డే వాడుతున్నప్పటికీ మనకి చాలా మటుకు మనం శుద్ధీకరణ చేసుకోవాలి సార్.
ఎస్ ఎస్
because మనం తినే ఫుడ్ అలా ఉంది, జంక్ ఫుడ్ తింటాము, ఇంట్లో కూడా కెమికల్స్తో ఉన్న ఫుడ్ అయితే తింటున్నాం కదా సార్. మరి వాళ్ళకి ఏదైనా ఒక మంచి రెమెడీ, ఎప్పుడు వాడినా కూడా సక్సెస్ అయ్యేటువంటి రెమెడీ చెప్పేసేయండి సార్.
అయ్యో తప్పకుండా అమ్మా, తప్పకుండా. మీరు అడిగిన ప్రశ్న కూడా చాలా బాగుందమ్మా. ఈ రోజుల్లో ఏమైందంటే రకరకాలైన ఆహార పదార్థాలు తింటున్నామమ్మా.
అవును సార్.
తినకూడనివి తినవచ్చా తినకూడదని ఆలోచన చేయకుండా ఏది పడితే అది, ఎక్కడ పడితే అది, ఎప్పుడు పడితే అప్పుడు తినేటువంటి పరిస్థితి ఏర్పడిందమ్మా.
అవును.
ప్రతి వాళ్ళకు సమస్య వస్తూ ఉంటుందమ్మా.
అవును సార్.
సో దీనికి సంబంధించి కనీసం అప్పుడప్పుడు పొట్టలో శుద్ధి శుద్ధి చేసుకుంటుంటే మంచిదమ్మా. సమస్యలు రాకుండా ఉంటాయి, ఉన్నటువంటి సమస్యలు తగ్గిపోతాయి. ఇప్పుడు మనం చెప్పుకోబోయేటువంటి మెడిసిన్ కూడా రోజు అక్కర్లేదమ్మా, మూడు మాసాలకు ఒకసారి, మూడు నెలలు చాలమ్మా.
మూడు నెలలకు ఒకసారి.
మూడు నెలలు వరకు దాని ప్రభావం ఉంటుంది.
ఓకే
మూడు మాసాలకు ఒకసారి చేస్తుంటే ఎటువంటి అనారోగ్యం రాకుండా ఆరోగ్యంగా హ్యాపీగా ఉంటారమ్మా.
ఓకే ఓకే.
సో అది తయారు చేయాలంటే మెడిసిన్స్ కూడా చాలా రెండే రెండమ్మా మార్కెట్లో
ఏంటి సార్ అవి? అంటే మనకు దొరుకుతాయా దగ్గరలో?
దొరుకుతాయమ్మా. మనకు పచారీ కొట్టులో, ఆయుర్వేద ఔషధ విక్రయశాలలో దొరుకుతాయి. మొట్టమొదటిది ఈ కరక పెచ్చులమ్మా. సారీ, మొట్టమొదటిది కరక పిందెలమ్మా.
ఓకే ఓకే.
అనేక వీడియోల్లో మన నేను చెప్పడం జరిగింది కరకాయలు. కరక పెచ్చులు మాత్రం చాలామంది తెలియకపోవచ్చమ్మా.
ఓకే.
కరక పిందెలమ్మా.
పిందెలు అంటారు వీటిని.
పిందెలు అంటే చిన్న చిన్నవి, కరకాయలు పెద్దగా ఉంటాయమ్మా. ఇప్పుడు ఇవి కరక పిందెలు. సో ఈ కరక పిందెల్లో చాలా అద్భుతమైనటువంటి ఔషధ శక్తులు ఉన్నాయమ్మా. మనం ఈ కరక పింజలు పిందెలు ఈ యొక్క ఔషధంలోకి వాడుకోవాలమ్మా. అంటే లోపల సీడ్ ఉండదు, ఇంకా జస్ట్ ఇలా ఉంటాయి కాబట్టి పగలగొట్టేసేసి మెత్తగా దంచేసేసి పౌడర్ తయారు చేసుకొని వాడుకోవాలమ్మా.
ఓకే. పౌడర్ తయారు చేసుకో, వేయించనక్కర్లేదు ఏం, డైరెక్ట్.
ఫస్ట్ది అది. దీనికి ఏం అక్కర్లేదమ్మా, డైరెక్ట్ ఈజీగా పౌడర్ అయిపోతుంది కరక పిందెలు చూర్ణం.
ఓకే. మరి ఇదేంటి సార్?
సో రెండవది అది సునాముఖి అమ్మా.
మరి ఇట్లానే డైరెక్ట్ తీసుకోవచ్చా సార్ వీటిని?
ఎస్ ఎస్ అమ్మా, మనకి సునామీకి ఈ విధంగా ఆకు ఎండినటువంటిది మార్కెట్లో దొరుకుతుంది. మనం ఈజీగా పౌడర్ తయారు చేసుకోవచ్చు, మిక్సీలో వేసేస్తే పౌడర్ అయిపోతుంది.
ఓకే ఓకే.
సో దీనికి ఇంకోటి ప్రత్యేకత ఏంటంటే ఆ విధంగా పౌడర్ తయారు చేసుకునే ముందు ఈ సునామకిని కొద్దిగా వేయించాలమ్మా.
ఓకే.
వేయిస్తే కొద్దిగా వేయించేసేసి చల్లారిన తర్వాత పౌడర్ చేసేసి చాలా బాగా పనిచేస్తుందమ్మా.
దీన్ని ఈ ఆకులను కొద్దిగా వేయించి తర్వాత ఓకే
ఈ రెండు పదార్థాలతో బ్రహ్మాండమైనటువంటి కడుపు శుద్ధికి ఔషధాన్ని తయారు చేసుకోవచ్చు.
ఓకే.
అందరికీ ఉపయోగపడుతుందమ్మా ఇది. అమ్మా
సో ఎంత తీసుకోవాలి సార్ క్వాంటిటీ?
చెప్తానమ్మా. ఇది కూడా ఏం చేస్తారంటే ఒక ఒక మూడు మాసాలకు ఒకసారి రాత్రిపూట చాలమ్మా. రాత్రి పడుకునేటప్పుడు రాత్రిపూట ఒక తిని పడుకునేటప్పుడు అమ్మా హండ్రెడ్ ఎంఎల్ వాటర్ అమ్మా, వేడి నీళ్ళు సరిపోతాయమ్మా.
ఓన్లీ రాత్రి. తిన్న తర్వాతనా సార్? ఓకే. ఓకే.
ఈ హండ్రెడ్ ఎంఎల్ ఇలా వేడి నీళ్ళు తీసుకుని అర టీ స్పూను ఈ కరకపిందెల చూర్ణమ్మా, అంటే ఇంచుమించు రెండున్నర గ్రామ్ వెరీ గుడ్, వెరీ గుడ్. అంతే, అది వేసేయండి అమ్మా. అర టీ స్పూన్ వేసారు కదా.
హ్మ్.
అలాగే సునాముకి పొడి అమ్మా, అది ఒక అర టీ స్పూన్ వేసేయండి.
హ్మ్.
ఇంచుమించు ఫైవ్ గ్రామ్స్ పొడి వేసినట్లమ్మా మనం.
ఓకే.
అర టీ స్పూన్ కరకపిందర చూర్ణము, అర టీ స్పూన్ సునాముకి పొడి, ఈ రెండు కలిపేసారమ్మా. చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చమ్మా పౌడరు. తర్వాత ఈ వాటర్లో కలపడం కూడా చాలా ఈజీ అయిపోతుంది, తీసుకోవడం చాలా సులువు. అన్ని ప్లస్ పాయింట్స్ ఏనమ్మా. రిజల్ట్స్ కూడా చాలా ఫాస్ట్గా వస్తాయమ్మా, చాలా ఫాస్ట్గా పనిచేస్తుంది.
ఓకే. ఓకే.
చూడండి అమ్మా ఎంత త్వరగా కలిసిపోయిందో.
అవును సార్.
కరకపిందర చూర్ణము సునామీకి తయారు చేసిన సునామీకి కలిపి తయారు చేసుకున్నటువంటి రెండు చూర్ణాలు కలిపి తయారు చేసినటువంటి ఔషధాన్ని మనం నీళ్ళలో కలిపాము కదా, వేడి నీళ్ళలో ఔషధం రెడీ అయిపోయింది.
హ్మ్.
ఈ విధంగా తయారు చేసుకున్నటువంటి బ్రహ్మాండమైనటువంటి ఈ పొట్టశుద్ధి పానీయాన్ని రాత్రి పడుకునేటప్పుడు సేవించాలమ్మా.
ఓకే.
వేడి నీళ్ళలో ఈ విధంగా వేయాలి, గోరువెచ్చగా ఉన్నప్పుడు తాగాలమ్మా.
హ్మ్. కొంచెం ఆల్రెడీ గోరువెచ్చని ఉన్నాయి sir water.
మనం అంటే కాఫీ టీ తాగుతాం కదమ్మా, very good very good.
హ్మ్.
Coffee tea తాగినంత వేడిగా ఉన్నటువంటి పద్ధతిలో మనం కొద్ది కొద్దిగా సిప్ బై సిప్ తీసుకోవచ్చు, కొద్దిగా ఎక్కువైనా తీసుకోవచ్చు మనం తీసుకోగలిగితే ఎక్కువైనా తీసుకోవచ్చు.
హ్మ్. ఓకే.
ఆ విధంగా తీసుకోవడం వల్ల ఉదయం లేచిన వెంటనే దాదాపు ఒక నాలుగైదు సార్లు విరేచనలు అవుతాయమ్మా.
ఓకే.
చాలా ఫ్రీగా అయిపోతుందమ్మా.
అది ఇంకా దాన్ని సీరియస్‌గా తీసుకోకుండా అవుతున్నాయనండి ఆగిపోతే ఓకే.
పొద్దున్నే బాగా ఐదు నాలుగైదు సార్లు విరేచన అవుతుంటాయమ్మా.
హ్మ్.
క్రమక్రమంగా ఆ దోషం అంతా తొలగిపోతుందమ్మా.
ఓకే. సార్, అంటే ఇప్పుడు కాన్స్టిపేషన్ అనేది చాలా మట్టుకి సిమ్టమ్స్ వేరే వేరే ఉంటాయి సార్. సో మనకి సిమ్టమ్స్ ఎలా తెలుసుకోవచ్చు సార్? అంటే కాన్స్టిపేషన్ ఉంది ఇప్పుడు అంటే మోషన్స్ కూడా చాలా మందికి ఒకటి రెండు సార్లు వచ్చినప్పటికీ డే మొత్తం వాళ్ళు కంటిన్యూస్గా వెళ్తూనే ఉంటారు, దాన్ని కన్సిడర్ చేయాలా? లేకపోతే కొందరికి ఫ్రీక్వెంట్గా అంటే పది నిమిషాలకు ఒకసారి వాష్రూమ్కి వెళ్తూ ఉంటారు, మరి అది కాన్స్టిపేషన్ సీరియస్ కాన్స్టిపేషన్గా కన్సిడర్ చేయాలా?
రెండు కాన్స్టిపేషన్ అమ్మా.
ఓకే, రెండు ఖచ్చితంగా.
చాలా మంది తెలియక ఏదో రెండు మూడు సార్లు మోషన్ అయ్యేవాళ్ళు నాకు బాగుంది, నేను బాగా ఫ్రీగా మోషన్ అవుతుంది అని చెప్పేసి అనుకుంటుంటారమ్మా.
ఆ, అవును.
కాబట్టి రెండు కాన్స్టిపేషన్ అమ్మా. మీకు ఒక చిన్న ఇది చెప్తానమ్మా, సందర్భం వచ్చింది కాబట్టి, ఎందుకంటే చాలా మందికి తెలియదు కాబట్టి ఆ డౌట్ పది మందికి ఉపయోగపడుతుందమ్మా, క్లారి క్లారిటీ వచ్చేస్తుంది.
ఓకే. హ్మ్. హ్మ్. అవును.
సమయానికి విరేచనం కావాలి కాన్స్టిపేషన్ లేదంటే.
హ్మ్.
రెండవది ఏంటంటే విత్ ఇన్ సెకండ్స్లో అయిపోవాలమ్మా మోషన్.
హుహు.
మూడవది ముక్కి మూలిగి ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఉండకూడదు అమ్మా.
ఓకే. అర్థమైంది సార్.
నాలుగవది కొంతమంది ఏం చేస్తారంటే మోషన్ కూర్చున్నప్పుడు స్టార్టింగ్లో కొద్దిగా గట్టిగా వచ్చేసి తర్వాత ఫ్రీగా వచ్చేస్తుందమ్మా.
హ్మ్.
వాళ్ళు ఏమనుకుంటుంటారు, నాకు మోషన్ ఫ్రీగా అవుతుంది అనుకుంటారు, అది కూడా కాన్స్టిపేషన్ అమ్మా.
ఓకే.
చాలామంది తెలియదు ఇది.
ఓకే. ఓకే.
సో ఒకే కాన్సిస్టెన్సీ రావాలి మనం మోషన్ కూర్చున్న వెంటనే ఒకటే పద్ధతిలో అయిపోవాలి, అప్పుడు లోపల ఏం దోషం లేదని ఉద్దేశం అర్థం అమ్మా.
అంటే ఇన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి సార్. ఆ! హ్మ్. ఓకే.
తర్వాత రెండోది ఏంటంటే మోషన్ కూర్చున్న తర్వాత పాన్ మీద నీళ్లు వేసినప్పుడు ఈజీగా ఫ్లష్ అవుట్ అయిపోవాలమ్మా, అది అంటుకోకూడదు.
హ్మ్.
మోషన్ కూర్చునేటప్పుడు ఎక్కువ శబ్దం రావడం కానీ, అందులో చీము, బంక, జిగురు ఇలాంటివి కూడా రాకూడదమ్మా. సో కాన్స్టిపేషన్ ఉంటేనే అట్లా వస్తుందమ్మా.
ఓకే, అట్లా అవన్నీ వచ్చినా కూడా అది కాన్స్టిపేషన్ కింద. ఓకే.
ఇలాంటివన్నీ ఉంటప్పుడు కాన్స్టిపేషన్ ఉంటుంది. నేను చెప్పిన లక్షణాలు ఇంచుమించు నూటిలో తొంభై తొమ్మిది మందికి ఉంటాయి.
అవును సార్, అంటే ఇవన్నీ నిజంగా చాలా మందికి తెలియకపోవచ్చు.
తెలియదు తెలియదమ్మా, చాలా మంది తెలియదు. అందుకే మనం వాళ్ళల్లో నూటికి తొంభై తొమ్మిది మంది ఈ మలబద్ధక సమస్య లేదా కాన్స్టిపేషన్ సమస్యతో బాధపడుతున్నారమ్మా.
అవును సార్,
కాబట్టి మీరు అడిగిన ప్రశ్న చాలా మంచిది, ఫార్ములా కూడా చాలా మంచిది. కాబట్టి ఒక మూడు మాసాలకు ఒకసారి ఈ విధంగా కడుపు శుద్ధి చేసుకుంటుంటే ఫ్రీ అయిపోతుంది.
కరెక్టే సార్.
కొంతమందికి ఏమైతుందంటే నాలుగైదు సార్లు కాకుండా ఇంకొకసారి ఎక్కువ సార్లు అవుతుంటుంది. వాళ్ళు ఏంటంటే ఏందబ్బా అని గాబరా అవుతారమ్మా, ఎక్కువ సార్లు అవుతుందని చెప్పేసి. ఎప్పుడు వద్దనుకుంటే అప్పుడు మజ్జిగమ్మా, గ్లాస్ మజ్జిగలో కొద్దిగా ఒక అర చెంచా కానీ ఒక చెంచా కానీ పంచదార వేసుకుంటే అవుతే ఇమ్మీడియట్ తగ్గిపోతుంది. దీని విరుగుడమ్మా.
ఓకే, సో ఎక్కువ అయింది అనుకోండి, మళ్ళీ టెన్షన్ పడకుండా అది తాగేస్తే
మాకు చాలా బాగా మోషన్స్ ఎక్కువ అవుతే ఇబ్బంది అయిన ఉద్దేశంతో మజ్జిగలో జస్ట్ కొంచెం ఆ, పంచదార వేసుకున్న తర్వాత సరిపోతుంది. ఇదే మెడిసిన్ అమ్మా. కొంతమంది ఇంకా నాకు పూర్తిగా అవ్వలేదు, ఇంకో కొన్ని రోజులు ఒకసారి అవుతే బాగుంటుంది అన్నప్పుడు రెగ్యులర్ గా ఇప్పుడు ఈ రోజు నైట్ తీసుకుంటారు కదమ్మా, రేపు నైట్ కూడా తీసుకోవచ్చు
రెండు రోజులు కంటిన్యూస్ గా తీసుకోవచ్చు.
మాక్సిమం అంతే. తర్వాత మళ్ళీ కనీసం ఒక మూడు మాసాలు గ్యాప్ ఇచ్చి వాడుకుంటుంటే సరిపోతుంది.
ఓకే.
ఇది కూడా చాలా బాగా పనిచేస్తుంది, కడుపు శు- కడుపు శుద్ధి అయిపోతుంది.
ఆల్రెడీ మన ముందు వీడియో కూడా చాలా మంది చూడడం జరిగింది సార్. సో చూసారు కదా, మనకి గోరువెచ్చని నీళ్ళలో మనం ఈ టిప్ని ఫాలో అవుతే ఖచ్చితంగా మనకి కాన్స్టిపేషన్ నుంచి అయితే మనం దూరం అవ్వచ్చు.